Welcome to Attagari Vantalu. Gulabi Puvvulu ఎలా తయారు చేయాలో చూద్దాం. లైట్ స్వీట్ తోటి చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా అయిపోయే ప్రాసెస్ అండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 1 కప్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. 1 కప్ వరకు మైదా పిండి వేసుకోవాలండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అంతా బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 ఎగ్స్ వేసుకోవాలండి. ఎగ్స్ ఇష్టపడిన వారు బాగా మగ్గిన అరటిపండు అయినా వేసుకోవచ్చు. మొత్తంగా 1 కప్ వరకు వాటర్ వేసుకోవాలండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. విస్కర్తో కలుపుకున్నట్లయితే మనకి ఎక్కడ ఉండలు లేకుండా వస్తాయండి. అలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. 1 కప్ వరకు షుగర్ వేసుకోవాలి. మనం స్వీట్ ఎక్కువగా తినేవారైతే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. అంతా బాగా విస్క్ చేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనకి షుగర్ పిండి అనేవి మంచిగా నానితే ఈ పువ్వులు అనేవి బాగా వస్తాయండి. సో 1 అవర్ వరకు మూత పెట్టుకొని 1 నుంచి 2 గంటల వరకైనా నానబెట్టుకోవచ్చండి. అలా 1 అవర్ నానిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నల్ల నువ్వులు వేసుకోవాలండి. ఇలా నల్ల నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అంతా బాగా కలుపుకోవాలి. పిండి అనేది తిక్కుగా ఉండకూడదు, మరీ జారుడుగా కూడా ఉండకూడదు. ఇలా దోశ బ్యాటర్ లాగా ఉండాలండి. మనకి ఇలా స్పూన్ పెట్టి తీసినట్లయితే మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు అనమాట. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలండి. ఈ గులాబీ స్టిక్ కూడా వేడి చేసుకోవాలండి. మనకి నాన్ స్టిక్ అయితే ఈజీగా వస్తుంది. నాన్ స్టిక్ కానివి కొత్తవి అయితే నైట్ అంతా ఆయిల్లో పెట్టేసి నెక్స్ట్ డే యూస్ చేసుకోవాలండి. మనకి రోజ్ స్టిక్స్ అనేవి ఆయిల్లో వేడి చేసుకునే వేసుకోవాలండి, లేకపోతే రావన్నమాట. రోజ్ స్టిక్ కూడా వేడైన తర్వాత మనం బ్యాటర్లో డిప్ చేయాలండి. మొత్తంగా డిప్ చేయకుండా అలా సగం వరకు డిప్ చేసుకొని మనం ఆయిల్లో ఒక 2 సెకండ్స్ అలా ఉంచుకున్న తర్వాత ఇలా విదిలించుకోవాలండి. అలా విదిలించుకున్నట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. ఒక 2 సెకండ్స్ అయితే అలా వదిలేసేయాలి. అలా వదిలేసిన తర్వాత మనం ఇలా అన్నట్లయితే వచ్చేస్తుంది. మళ్ళీ వేడి చేసుకొని సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకోవాలండి. పిన్ అనేది ఎక్కువగా ముంచకుండా సగం వరకు ముంచుకొని వేసుకోవాలి. మనం ఒకవేళ రానట్లయితే స్టిక్ తోటి ఎడ్జెస్ అన్ని స్టిక్తో అన్నట్లయితే ఈజీగా వచ్చేస్తుందండి. నాన్ స్టిక్ కాబట్టి ఈజీగా వచ్చేస్తాయండి. ఆయిల్లో వేసుకున్న తర్వాత 2 సెకండ్స్ అలా ఉంచి అప్పుడు తీసినట్లయితే మనకి ఈజీగా వస్తుందండి. రెండు సైడ్లు వేయించుకొని లైట్ కలర్లో వేయించుకోవాలండి. మరి ఎక్కువగా అయితే మనం బయటికి తీసిన తర్వాత మాడిపోతాయండి. సో అలా చూసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా మైల్డ్ టేస్ట్ తోటి ఈజీగా గులాబీ పువ్వులు రెడీ అయిపోయినట్లే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.